ఆడవాళ్ళు ప్రసవ సమయంలో ఎందుకు అంత నొప్పిని భరిస్తారో మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. అది ప్రతిరోజు చాలా పాలు ఇచ్చేది. కాబట్టి రైతు దాన్ని ప్రేమగా చూసుకునేవాడు. కానీ ఒకరోజు ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది. కోపంతో రైతు ఆవును కొట్టి తరిమేశాడు. అప్పుడు ఆవు, భగవంతుడా, ఈ మనుషులకు ఇంత స్వార్థాన్ని ఎందుకు ఇచ్చావు? నేను పాలు ఇచ్చినన్ని రోజులు నన్ను ప్రేమగా చూసుకున్నాడు. ఒకరోజు పాలు ఇవ్వలేకపోతే నన్ను కొట్టి తరిమేశాడు అని ఆవు చాలా బాధపడుతుంది. అలా కొన్ని నెలల తర్వాత ఆ ఆవు ఒక దూడకు జన్మనిస్తుంది. ఆ సమయంలో ఆవు చాలా నీరసంగా ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వస్తుంది. అమ్మా, నా బిడ్డను నా వీపు మీద పెట్టు, నేను వేరే చోటికి వెళ్ళాలి అని ఆవు అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి, చీచి, నీ బిడ్డ చూడడానికి చాలా చండాలంగా దరిద్రంగా ఉంది, దాన్ని పట్టుకొని నీ వీపు మీద పెట్టాలా అని ఆవును దూడను అవమానిస్తుంది. అప్పుడు ఆవు, ప్రసవ సమయంలో నేను ఎంతో నొప్పిని భరించి అలసిపోయి నిన్ను సాయం కోరాను, నన్ను నా బిడ్డను అవమానించావు, నీకు అసలు ఈ నొప్పి విలువ తెలియదు కదా. ఇక నుండి ప్రసవ సమయంలో నేను పడిన బాధ కంటే 100 రెట్లు ఎక్కువ బాధను మీరు అనుభవిస్తారు. అలాగే నాకు పుట్టిన బిడ్డ వెంటనే నడుస్తుంది, కానీ మీకు పుట్టిన బిడ్డ 9 నెలల వరకు కూడా నడవలేరు అని ఆవు శాపం పెడుతుంది. ఫ్రెండ్స్, gomata అని కామెంట్ చేయండి.